Hi friends, welcome to our Srirama Bhakti Telugu channel. ముందుగా ఎవరైతే మా వీడియోను చూస్తున్నారో వాళ్ళందరికీ ఆ లక్ష్మీదేవి కరుణాకటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీపావళి శుభాకాంక్షలు. మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న మరియు ఇష్టపడే దీపావళి వచ్చేసింది. దీపావళి జరుపుకోవడానికి ఎవ్వరికీ తెలియని కొన్ని కథలు ఉన్నాయి. అవేంటో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. దీపావళి అంటే దీపాల పండుగ. చెడుపై మంచి, చీకటిపై వెలుగు, అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయానికి గుర్తుగా చేసుకుంటారు. నరకాసురి వధ అంటే నరక చతుర్దశి. ప్రజలను పీడిస్తున్న నరకాసురుడు అనే రాక్షసుణ్ణి శ్రీకృష్ణుడు తన భార్య అయిన సత్యభామ సహకారంతో చంపిన రోజు ఇది. నరకాసురుడు పీడ విరగడైన ఆనందంలో ప్రజలు దీపాలు వెలిగించి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకుంటారు. ఇది దుష్టశక్తుల అంతానికి, లోకానికి శాంతి కలగడానికి ప్రతీకగా దీపావళి రోజు ముందు దీన్ని నరక చతుర్దశిగా జరుపుకుంటారు. ఇక రెండవది శ్రీరాముడి అయోధ్య రాక. రావణుణ్ణి సంహరించి 14 సంవత్సరాల తరువాత వనవాసం పూర్తి చేసుకుని తరువాత sriramudu sita లక్ష్మణ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఇది. తమ ప్రియమైన రాజు రాక సందర్భంగా అయోధ్య ప్రజలు తమ నగరాన్ని దీపాలతో అలంకరించి ఆయనకు స్వాగతం పలుకుతారు. అందుకే మరొక విధంగా ఈ రోజును దీపావళిని జరుపుకుంటారు. ఇక మూడవది laxmidevi ఆవిర్భవించడం అంటే ఆ రోజే జరిగింది. palasamudraన్ని మదనం చేస్తున్నప్పుడు ఐశ్వర్య దేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి దీపావళి రోజునే ఉద్భవించింది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే తమకు సంపద, శ్రేయస్సు, అదృష్టం లభిస్తాయని భక్తులు నమ్ముతారు. అందుకే వ్యాపారస్తులు ఈ రోజున కొత్త ఖాతా పుస్తకాలు తెరిచి పూజలు చేస్తారు. ఇక నాలుగవది బలిచక్రవర్తిని పాతాళానికి పంపడం. విష్ణుమూర్తి వామన అవతారంలో వచ్చి రాక్షస రాజైన బలిచక్రవర్తిని 3 అడుగుల నేల అడిగి అతన్ని పాతాళానికి పంపించి వేసినందుకు దేవతలు, నరులు ఆనందించి ఈ పండుగను చేసుకుంటారు. అందుకే ఈ రోజున ఇన్ని కారణాల వల్ల మన దేశంలో ప్రజలందరూ దీపావళిని అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులతో జరుపుకుంటారు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా ఎవరైతే చూసారో మా శ్రీరామ భక్తి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.